వాడు చేస్తాడు, వీడు చేస్తాడు, ఈ లీడర్ ఆ లీడర్, ఏ లీడర్ కూడా చేయలే. ఇప్పుడు మనల్ని ముంచిర్రు. ఇప్పుడు అందరూ కలిసి మేము
ఇట్లా చేపెట్టు అన్న, అట్లా చూపెట్టు.
ఇవన్నీ
మీ పరిధిలో మీరు పెట్టుకోవాలంటే అరే ఎంత మీ సంఘం నుంచి డబ్బులు లేవా?
బోర్డు వాతుతా అన్న.
1 లక్ష రూపాయలు లేవా? ఇప్పుడు మీ సంఘం నుంచి సంక్షేమం అది వెల్ఫేర్ కింద వసూలు చేసిన లేవా?
ఈ చెత్త పోసుడు
రాకు ఫోటో తీసుకుందాం, మాకు ఫోటో కావాలి.
బర్ల కబ్జా, ఈ రూములు ఇదంతా అక్కడ ఇల్లు అయింది, ఇక్కడ ఇల్లు అయింది.
కానీ ఇప్పుడు కాదు, తర్వాత చూడండి ఒక్క సెకండ్, మాకు ఒక్క ఫోటో కావాలి. స్నాప్.
అదే ఒక్కళ్ళని జ్వరనిస్తే ఏమవుతుందంటే ఇక ఆయన జ్వరం నేను జ్వరితే ఏమవుతుంది, నువ్వు జ్వరితే ఏమవుతుంది అన్నట్టుగా మెల్లగా.
Welfare department.
ఒక్క నిమిషం చూడండి. ఏం పేరు భయ్యా?
శ్రవణ్ కుమార్.
ఆ డిపార్ట్మెంట్ తరపు నుంచి
బీసీ
కానీ నేను ఆఫీసర్ని కాదు, అంటే డిస్ట్రిక్ట్ హెడ్ కాదు, మేడం తర్వాత అన్నమాట.
మేడ్చల్ జిల్లా. మామూలుగా మేడం బీసీ వెల్ఫేర్ అధికారి రాసిల్లు అనుకో అన్న.
మళ్ళీ పొరపాటున మీరు మళ్ళీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్.
సర్వే నెంబర్ 103 పీర్జాదిగూడ విలేజ్లో నిన్న దాదాపు ఒక 50 మంది దాకా, 30 to 40 members దాకా గుడిసెలు వేయడం జరిగింది. అలాంటి గతంలో 2019లో తెలంగాణ రజకుల సంఘానికి ఆత్మగౌరవ సభ దానికోసం మనము 2 ఎకరాలు కేటాయించడం జరిగింది. అదే వేకెంట్ ల్యాండ్ ఖాళీగా ఉందని అదను చూసుకొని నిన్న దాదాపు 30 to 40 members గుడిసెలు వేయడానికి ట్రై చేశారు. With the help of municipality and local police వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని అవన్నీ తీయించేసేయడం జరిగింది. ముందు ముందు అదేమన్నా జరగకుండా ఫెన్సింగ్ అట్లా ఏమైనా ప్రపోజల్ గవర్నమెంట్కి పంపించేస్తే మనం అది కూడా కాపాడడానికి వీలుగా ఉంటుంది.
ఈరోజు మేడిపల్లి రజక ఆత్మగౌరవ స్థలాన్ని గత 3-4 రోజుల నుంచి కొంతమంది భూ కబ్జాదారులు కొంతమంది ప్రజల్ని రెచ్చగొట్టి అక్కడ ఇళ్ల నిర్మాణం సిమెంట్ ఇటుకలతోటి కట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని డేరాలతోటి గుడిసెలు కూడా వేయడానికి ప్రయత్నం చేశారు.
అదేవిధంగా అక్కడ కొంత కబ్జా చేయడానికి కూడా కొంతమంది పూనుకుంటున్నారు. వెంటనే స్థానిక తహసీల్దార్, మేడిపల్లి తహసీల్దార్ గారు స్పందించి ఈరోజు వాటన్నిటిని కూడా తీసేయడం కూడా జరిగింది. అదేవిధంగా మేము తెలంగాణ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ అంతా కూడా ఆ స్థలాన్ని పరిశీలించి ఇప్పుడే తహసీల్దార్ గారు కూడా కలిసాం. వెంటనే ఆ స్థలం ఎవరైతే కబ్జాలకు ఇప్పటికీ 2-3 సార్లు పాల్పడ్డారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఆ ఒకసారి ఇద్దరు ముగ్గురు కనుక మీరు చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళు అక్కడ రాకుండా ఉంటారు. దాంతోపాటు దాని చుట్టూ కూడా ఫెన్సింగ్ వేయాలని చెప్పి కూడా మేము కోరాం. వెంటనే ఫెన్సింగు, అదేవిధంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దానికోసం 5 కోట్లు మేము ఇచ్చినామని చెప్పి ఆనాడు జీవో కూడా విడుదల చేశారు. మరి ఆ డబ్బును వెంటనే విడుదల చేసి బీసీ డెవలప్మెంట్ అధికారుల నుంచి ఆ డబ్బంతా కూడా రిలీజ్ చేసి భవనం చుట్టూ ప్రహరీ గోడ, భవన నిర్మాణ పనులు కూడా చేపట్టాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది.